Welcome to voice of Vidhura YouTube channel ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం.
రేపు రానున్న సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం నాడు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశం అంతా కూడా కనబడుతుంది. ఈ గ్రహణం ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి సోమవారం నాడు తెల్లవారు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు, అంటే సుమారుగా మూడున్నర గంటల పాటు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం ముఖ్యంగా కుంభరాశిలో ఏర్పడుతుంది. కుంభరాశిలో ఉండేటువంటి నక్షత్రాలు శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం, ధనిష్ట నక్షత్రం రెండు పాదాల వారు ఈ కుంభరాశిలోకి వస్తారు. కావున కుంభరాశి వారు ముఖ్యంగా ఈ గ్రహణ సమయం ఏదైతే తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మొదలవుతుందో ఆ సమయంలో పది గంటలప్పుడు చక్కగా స్నానం చేసుకొని మీకు నచ్చిన దైవ మంత్రాన్ని, స్తోత్రాలని ఏవైనా కూడా మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకు స్నానం చేసుకొని ఈ జపం అన్నది ఖచ్చితంగా చేయాలి. మరుసటి రోజు సోమవారం నాడు ఎవరైతే ఈ కుంభరాశి వారు గ్రహణం సంబంధించిన దానాలు ముఖ్యంగా బియ్యం కేజీ పావు, మినుములు కానీ మినపప్పు కానీ కేజీ పావు, తెల్లటి వస్త్రం, బూడిద రంగు వస్త్రం లేదా నీలం రంగు వస్త్రం, వెండి చంద్రబింబం, వెండి నాగప్రతిమ, కంచు పాత్ర, కంచు గిన్నె కానీ కంచు గ్లాసు కానీ, ఆవు నెయ్యి, పాలు, పెరుగు, ముఖ్యంగా ఇవి మరుసటి రోజు అంటే సోమవారం నాడు ఎనిమిదవ తేదీ సోమవారం గ్రహణం మరుసటి రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకున్న తదనంతరం దానం ఇవ్వాలి. అలాగే కర్కాటక రాశి వారు, వృశ్చిక రాశి వారు, మీనరాశి వారికి కూడా ఈ గ్రహణ సంబంధమైన దోషాలు ఏర్పడతాయి. కాబట్టి కర్కాటక, మీన, వృశ్చిక రాశి వారు సోమవారం నాడు ఉదయం శివాలయంలో శివునికి అభిషేకం చేసుకున్న తదనంతరం మినుములు కానీ మినప్పప్పు కానీ అలాగే బియ్యము, పెరుగు ఇవి మాత్రం దానం చేస్తే సరిపోతుంది.
ముఖ్యంగా కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని టీవీల్లో కానీ నేరుగా కానీ ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు. ఖచ్చితంగా వీరు మాత్రం గ్రహణం పట్టే సమయంలో స్నానం ఆచరించి కనీసం గంట సేపైనా మీకు నచ్చిన మంత్రాలు చదువుకోవడం లేదా జపం ఏదైనా దేవుని తలగా శివుడి మంత్రం కానీ, దుర్గా మంత్రం కానీ, విష్ణు మంత్రం కానీ ఏవైనా పారాయణ చేసుకోవచ్చు. అలాగే గర్భిణీ స్త్రీలకి ముఖ్యంగా ఏంటంటే సాయంత్రం ఆరు గంటలలోపు భోజనాది కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. గ్రహణ సమయం అంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషం నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషం వరకు ఈ మధ్య సమయంలో వారు ఏదైనా తాగడం కానీ, తినడం కానీ, మాట్లాడడం కానీ, అటు ఇటు తిరగడం కానీ, బయటికి వెళ్ళడం కానీ చేయకూడదు. అలాగే ఆ సమయంలో మంచం మీద కూర్చొని లేదా పడుకుని ఉండాలి. ఆహార విషయంలో కొద్ది జాగ్రత్తలు అనేటువంటివి తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణ సమయంలో టీవీలో కానీ లేదా ప్రత్యక్షంగా కానీ ఈ గ్రహణాన్ని అనేటువంటిది చూడకూడదు. అలాగే గ్రహణ సమయంలో ఎవరైతే గ్రహణ నియమాల్ని పాటిస్తారో వారు గ్రహణం పట్టిన తర్వాత గ్రహణ స్నానం, పట్టు స్నానం చేసుకొని వారికి నచ్చిన దైవ మంత్రాన్ని ఏదైనా స్తోత్రం కానీ, మంత్రం కానీ, లలితా విష్ణు సహస్రనామ స్తోత్రాలు కానీ, శివ పంచాక్షరి కానీ, నారాయణ అష్టాక్షరి కానీ, దుర్గా మంత్రం కానీ, నవగ్రహ మంత్రాలు కానీ ఏవైనా కూడా భగవంతుడి నామన ఉచ్చారణ చేయడం వలన కోటి రెట్లు ఫలితం వస్తుంది. కాబట్టి వారు ఎంతసేపు అయితే చేయగలరో అంతసేపు కూడా ఈ గ్రహణ సమయంలో దైవనామస్మరణ, దైవ జపం, స్తోత్ర పారాయణలు ఇలా ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవాలి. గ్రహణం విడిచిపెట్టిన తర్వాత విడుపు స్నానం కూడా చేసుకోవాలి. లేదు అనుకున్నప్పుడు తెల్లవారుజాముని యథావిధిగా నాలుగున్నర గంటలకు లేచి స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని దైవ మందిరాలను శుభ్రం చేసుకొని ఎవరైతే గ్రహణం ఏ రాశి మీద వారు ఏర్పడుతుందో ఆ రాశి వారు శివాలయంగా వెళ్ళి గ్రహణ దానాలు ఏవైతే ఉన్నాయో ఆ దానాలు అనేటువంటివి బ్రాహ్మణోత్తములకి ఇచ్చి శివాలయంలో అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవాలి. అలాగే ఆదివారం నాడు ఏర్పడే చంద్రగ్రహణానికి సంబంధించి ఇంట్లో పూజా మందిరంలో ఉండేటువంటి విగ్రహాలు కానీ, దేవతమూర్తులు కానీ, ఇత్తడివి, రాగివి ఏవైనా ఆదివారం ఉదయమే మీరు శుభ్రం పరుచుకొని సాయంత్రం ఆరున్నర గంటలలోగా భోజనాది కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. ఆ శుభ్రపరుచుకున్న దేవుళ్ళందరినీ కూడా దైవ మందిరంలో ఉంచేసి వాటి మీద దర్భలు, దేవాలయంలోకి వస్తే దర్భలు ఇస్తారు. ఆ దర్భల్ని ఆ దైవ పూజకు సంబంధించిన సామాగ్రి మీద ఆ రాత్రల్లా కూడా ఉంచి మరుసటి రోజు ఉదయాన్నే చక్కగా దైవ మందిరం ఇల్లు గుమ్మాలన్నీ కడుక్కున్న తర్వాత కాశీగంగా పసుపు నీళ్ళు కలిపి ఇల్లంతా కూడా సంప్రోక్షణ చేసుకొని దైవ మందిరం దైవ విగ్రహాల మీద కూడా సంప్రోక్షణ చేసుకొని తదనంతరం దీపారాధన చేసుకొని శివాలయం దర్శనం చేసుకోవాలి. ముఖ్యంగా కర్కాటక రాశి, వృశ్చిక రాశి వారికి, మీనరాశి వారికి, కుంభరాశి వారికి మాత్రమే ఈ గ్రహణ ప్రభావం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మీకు తెలిపిన విధంగా ఆయా సామాగ్రిలతో ఆ విధంగా చేసుకొని మరుసటి రోజు శివాలయంలో అభిషేకం చేయించుకొని గ్రహణ దోషాలని పోగొట్టుకొని ఆ యొక్క పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు పొంది ఆయురారోగ్య భోగభాగ్యాలతో చక్కగా ఉండగలరు. ఎవరైనా కూడా ఆ రాశుల వారే కాదు, మిగతా రాశి వారు ఎవరైనప్పుడు కూడా గ్రహణం అనేది చాలా పరమ పవిత్రమైనది. కాబట్టి కనీసం గ్రహణం ఏర్పడే సమయం తర్వాత మీకు నచ్చినంతసేపు మిగతా ఎవరైనా కూడా దైవనామస్మరణ, దైవ స్తోత్రాలు, మంత్రాలు ఏవైనా మీకు నచ్చినంతసేపు చదువుకోవడం వల్ల ఒక్కసారి చదివితే కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఈ సమయాన్ని అందరూ కూడా భక్తులు యావన్ మంది కూడా సద్వినియోగం చేసుకొని సంపూర్ణమైనటువంటి ఆ భగవంతుని ఆశీస్సులు పొందగలరు. శుభం భూయాత్.